హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఇవాల్టి వీడియోలో వచ్చేసేసి నేను మొత్తం mealprepation చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో that ఒక రోజు కష్టపడితే వారం అంతా కూడా నాకు ఈజీగా ఉంటుంది అనేసేసి ఈ మీల్ ప్లానింగ్ చేసుకుంటున్నా. ఇది వీక్లీ వన్స్ కంపల్సరీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది అనేసేసి ఈ వీడియో స్టార్ట్ చేసా. ఎస్పెషల్లీ వర్కింగ్ మామ్స్ కండి, అసలు ఎంత టఫ్గా ఉంటుందో లైఫ్ అనేది. సో I know that కొంతమందిని చూస్తూ ఉంటాను కదా, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ, కొంతమంది వర్కింగ్ మామ్స్ ఉన్నారు కదా. సో వాళ్ళు చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. హోమ్ మేకర్కి ఏమో ఎంత చేసినా అప్రిషియేషన్ అనేదే ఉండదు. అదే వర్కింగ్ మామ్స్కి ఏమో ఎంత చేసినా వాళ్ళకే సాటిస్ఫాక్షన్ ఉండదు. అసలు ఏదో తక్కువ చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది. అవన్నీ మేనేజ్ చేస్తున్నామా అంటే మన హెల్త్ అస్సలు జాగ్రత్తగా చూసుకోము. అసలు మనం హెల్తీగా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ చెప్పనా, మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా ఉంటుంది. సో బంగారమ్స్, ఈ వీడియో మీకోసమే. వీక్లీ వన్స్ మీల్ ప్రిపరేషన్స్ నేను చూపించిన విధంగా చేసి పెట్టుకున్నారంటే అసలు వీక్ అంతా కాలు మీద కాలు వేసుకుని రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అస్సలు స్కిప్ చేయకండి, ఎండ్ దాకా చూడండి. ఈ వీడియోలో మీకు బోలెడన్ని kitchentips కూడా చెప్పేస్తాను. ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్తో స్టార్ట్ చేస్తున్నా. మనం కిచెన్లో ప్రతిరోజు వాడే వస్తువుల్లో ఈ గ్రీన్ చిల్లీ ఒకటి. దీన్ని ఫ్రెష్గా ఉంచుకోవాలి అంటే మనం మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే కాడలంతా కూడా తీసేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకోవాలి. సో కాడలు తీయడం వల్ల ఈ పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ my favourite కరివేపాకు. ఇది లేనిదే కర్రీస్ కానీ ఏది కూడా అవ్వదు అస్సలు. సో దీన్ని నీట్గా ఫ్రెష్గా ఉంచుకోవాలంటే మనం తెచ్చుకున్న వెంటనే కాడల నుంచి సపరేట్ చేసేసేయాలి. సపరేట్ చేసేసిన తర్వాత దీన్ని ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసేసుకోవాలి. సో వాటర్ అన్నది లేకుండా, అంటే తెమ్మ అన్నది లేకుండా చూసుకోవాలి. అప్పుడు ఇది ఎక్కువ రోజుల్లో నిల్వ ఉంటుందన్నమాట. సో నెల రోజులైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. తర్వాత వచ్చేసేసి కొత్తిమీర. సో ఇది మోస్ట్ ఫేవరెట్ అండి. కిచెన్లో ఇది ఉండిందంటే చాలు, సూపర్ సూపర్ కుకింగ్ అంతా కూడా చేసేసుకోవచ్చు. అసలు కొత్తిమీర లేనిదే మనం ఏ కుకింగ్ ఫినిష్ చేయలేం కదా. సో కొత్తిమీర కట్ట తేంగానే ఫస్ట్ అయితే మొత్తం కూడా సపరేట్ చేసి అందులో ఏమైనా అంటే తెమ్మగా ఉన్న ఆకులు, పుచ్చిపోయిన ఆకులు అట్లా ఉంటే మొత్తం పిచ్చి పిచ్చి చెట్లు అవన్నీ ఉంటే కూడా తీసేసుకొని సపరేట్ చేసేసుకుంటూ ఉన్నా. ప్రతి ఒక్క లీఫ్ని సపరేట్ సపరేట్ చేసి చూడాలి, అందులో ఏమైనా ఉన్నాయా అనేసేసి. అంటే పుచ్చిపోయిన ఆకులు అవన్నీ ఉంటే మెత్త ఆకులు, దానివల్ల మొత్తం కొత్తిమీర పాడైపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ. ఇది కూడా సేమ్ మొత్తం కూడా ఇలా క్లీన్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటే మనకి ఒక 10 to 15 days వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే అసలు కొత్తిమీర లేకపోతే కుకింగ్ కూడా చేయాలనిపించదు. అసలు ఏ వెజిటబుల్స్ ఉన్నా కొత్తిమీర లేకపోతే అసలు వంట కూడా చెయ్యను. మనం చేసే వంటలలో ఈ కొత్తిమీర కొంచెం వేస్తే చాలు, టేస్ట్ మరింత పెరుగుతుంది అనేసి ఇది కంపల్సరీ నా కిచెన్లో ఉండేలా చూసుకుంటాను.
నెక్స్ట్ వచ్చేసేసి పుదీనా. అస్సలు కిడ్స్కి లంచ్ బాక్స్ ప్లాన్ చేస్తూ ఉంటే హాలిడేస్ తర్వాత ఈ పుదీనా డెఫినెట్లీ ఉండాలి. అసలు ప్రతి దాంట్లో వేయచ్చు ఈ పుదీనా. పలావ్స్లో, టొమాటో రైస్లో, ఇంకా పుదీనా పచ్చడి చేయొచ్చు. ఇంకా సండేస్ వస్తే బిర్యానీస్ లేదా ఫ్రైడ్ రైస్ ఎందులోకైనా ఈ పుదీనా వాడచ్చు. అసలు దీని ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే, అసలు నాకు స్టార్టింగ్లో చిన్నప్పుడు దీని ఫ్లేవర్ అంటేనే అసలు నచ్చేది కాదు. కానీ ఇది కంపల్సరీ నా ఫ్రిడ్జ్లో ఉండాలి. అప్పుడే నాకు పలావ్ కానీ ఏదైనా కూడా సూపర్ అంటే సూపర్ టేస్టీగా వస్తుందన్న ఫీలింగ్ ఉంటుంది. సో బిర్యానీలో ఇది లేకపోతే అసలు టేస్ట్ ఉన్నట్టే ఉండదు కదా. సో దీన్ని అయితే వీక్లీ కంపల్సరీ తెచ్చి నా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. సో ఇంకా ఇలా కాడలతో సపరేట్ చేసేసి ఒక బాక్స్లో అయితే పెట్టేసేసి దీన్ని కూడా సేమ్ 8 8 బాక్స్లో పెట్టేస్తే ఫ్రిడ్జ్లో ఒక వారం వారం పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ నేను నా మీల్ ప్రెప్లో ఈ బఠానీని అంతా కూడా ఒలిచి పెట్టుకుంటున్నాను. బఠానీ బయట ప్యాకెట్స్లో దొరికేదంతా అది ఒరిజినల్ కాదు. దాన్ని మొత్తం కూడా నానబెట్టి కలర్ వేసేసి గ్రీన్ కలర్ మనకి ఇచ్చేస్తారు. సింప్లీ ఒకసారి అది ఒకటి తెచ్చి చూస్తే మనకి గ్రీన్ కలర్ అంతా కూడా వాటర్ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఈ వింటర్లో ఈ బఠానీ చాలా ఎక్కువగా దొరుకుతుంది. సో దీని సీజన్ అనమాట ఇప్పుడు. ఈ బఠానీ తెచ్చుకొని ఎక్కువగా మనం ఇలా ఒలిచి పెట్టేసి మనం ఫ్రోజన్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. సో ఈ బఠానీ ఉంటే ఏ రైస్లోకైనా వాడచ్చు, పలావ్స్లో కానీ, ఇంకా దీంతో కర్రీ చేయొచ్చు. ఇంకా ఏదైనా చాట్స్ ఈవినింగ్ టైమ్స్ ప్రిపేర్ చేసినప్పుడు ఆ చాట్స్లో వాడచ్చు, లేదా పావు బాజీ. సో పావు బాజీ అంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్. ఈ మధ్య వీక్లీ వన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందులోకి ఇది కంపల్సరీ కావాలి. నెక్స్ట్ నా మీల్ ప్రెప్లో కాలీఫ్లవర్. సో కాలీఫ్లవర్ అంటే చాలా మందికి ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు మరి. కానీ ఇది వింటర్లో చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. ఇది నా కిచెన్లో ఉండడం వల్ల నాకు ఎప్పుడైనా స్నాక్స్ గోబీ తినాలనిపిస్తే బయటికి వెళ్ళి అన్హైజీనిక్ గోబీ తినే బదులు నేనే నా చేతులతో ప్రశాంతంగా మంచి హైజీనిక్గా టేస్టీగా గోబీ అయితే చేసుకొని తింటాను. అలాగే ఎప్పుడైనా నైట్ టైమ్స్ చపాతీ చేసినప్పుడు ఈ గోబీ కర్రీ చేసేస్తే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆ రోజు చాలా ఫిల్లీగా కూడా ఉంటుంది. సో చపాతీలో కానీ రోటీకి పుల్కాకి ఎందులోకైనా ఈ కాలీఫ్లవర్ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇందులో కొంచెం బఠానీ యాడ్ చేసి కర్రీ చేసామంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలాగే ఏదైనా ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉన్నామంటే ఈ కొంచెం గోబీని తీసి వేసామంటే కూడా చాలా బాగుంటుంది. కానీ ఇది కుక్ చేసేటప్పుడు కంపల్సరీ ఒకసారి హాట్ వాటర్లో బాయిల్ చేసిన తర్వాత కుక్ చేస్తే బాగుంటుంది. దీన్ని అయితే ఇలా కాలీఫ్లవర్ మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసేస్తున్నా. సో ఇలా అయితే 1 వీక్ 10 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ నా మీల్ ప్రెప్లో బీన్స్ అయితే కట్ చేస్తున్నా అనమాట. సో బీన్స్ అసలు ఎంత హెల్త్కి మంచిదంటే చాలా మంచిది. ఇవి కూడా కర్రీ ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే ఎక్కువగా బీన్స్ దొరికితే మాత్రం తాలింపు ప్రిపేర్ చేస్తాను. సో ఈ తాలింపులో వేసే పొడి కూడా నేను ఎలా ప్రిపేర్ చేయాలో లాస్ట్లో ఇంక్లూడ్ చేస్తాను. సో ఎక్కడ వీడియో అన్నది స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఈ బీన్స్ హెల్త్కి చాలా మంచిదే, కానీ మనం కుక్ చేయాలి అంటే అప్పటికప్పుడు కట్ చేసుకొని కుక్ చేయడం చాలా అంటే చాలా కష్టము. సో ముందే మనం మీల్ ప్రిప్ డే రోజు ఇలా కట్ చేసి పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ ఫ్రిడ్జ్లో నుంచి ఒక బాక్స్ తీసేసామా, మనం బీన్స్ అంతా కూడా కుక్ చేసి కర్రీ ప్రిపేర్ చేసేసుకున్నామా, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. సో బీన్స్ని ఇలా సన్నగా చాప్ చేసేసుకున్నా, అంటే ఎడ్జెస్ మొత్తం రెండు కట్ చేసి ఇలా సన్నగా చాప్ చేసేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నా. సో ఇక్కడ బాక్స్లో పెడితే మీకు వాడిపోదా కుళ్ళిపోదా అనేసి డౌట్ రావచ్చు, కానీ ఓపెన్గా పెడితే వాడిపోతుందండి. ఇలా 8 8 కంటైనర్లో పెట్టడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటుంది ఎన్ని రోజులైనా కూడా. ఇంకా క్యారెట్ స్టోర్ చేయడం అయితే నా దగ్గర క్యారెట్ లేదు, నెక్స్ట్ టైం తెచ్చుకున్నప్పుడు ఎలా స్టోర్ చేస్తాను అనేది చూపిస్తాను. ఇవి 3 మాత్రమే ఉన్నాయి, అవి బీన్స్ బాక్స్లో వేసి పెట్టేసా. ఇంకా నెక్స్ట్ అయితే నా కిచెన్లో most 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 favourite onions. Favourite అని ఎందుకంటున్నానంటే ఇది లేనిదే అసలు కుకింగ్ చెయ్యలేము, అసలు ఏ కుకింగ్ కర్రీస్ అయితే మాత్రం. సో ఇదైతే కంపల్సరీ ఉండాల్సిందే. దీన్ని అయితే స్టోర్ చేసుకోవడం చాలా ఈజీ.
ఒక ఆనియన్ తీసుకున్నామా, తలా తోక పొట్టు మొత్తం తీసేసి ఒక 8 8 బాక్స్లో స్టోర్ చేసేసామా, అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు ఇలా కట్ చేసేస్తే ఆనియన్ స్మెల్ వస్తుంది కదా అనేసి, బట్ 8 8 కంటైనర్లో పెట్టడం వల్ల ఎటువంటి స్మెల్ అనేది రాదు. సో ఎన్ని రోజులు కావాలన్నా మనం ఫ్రెష్గా ఇది వాడుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది. సో ఒక బాక్స్ తీసామా, ఆనియన్స్ ఫటాఫట్ కట్ చేసేసామా, కుకింగ్ చేసేసామా, చాలా ఈజీగా ఉంది కదా, ట్రై చేయండి. నెక్స్ట్ అయితే వంకాయ. ఇది నేను స్టోర్ చేసి కూడా చాలా అంటే చాలా రోజులు అయిపోయింది అనమాట. అంటే 1 వీక్ పైన అయిపోయింది. అయినా కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దీన్ని స్టోర్ చేయడం అయితే కింద తొడిమ ఉంటుంది కదా, ఆ తొడిమని కట్ చేసేసేయాలన్నమాట. కట్ చేసి ఇలా బాక్స్లో పెట్టేస్తే చాలా ఫ్రెష్గా ఉంటుంది.
అండ్ ఇది నా కిచెన్లోనే నా ఫేవరెట్. ఏంటి డబ్బానా అనుకునేరు, కాదు, టమాటోస్. టమాటోస్ అసలు నా ఫేవరెట్స్.
షాప్కి వెళ్ళినప్పుడు వెతికి వెతికి మరి ఫ్రెష్ టమాటోలు, పెద్ద టమాటోలు తెచ్చుకుంటాను. ఇవి వారం 10 రోజుల పాటు చాలా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. సో ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుంది. దీనికి కటింగ్ ప్రాసెస్ అంతా ఏమి ఉండకూడదు. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీయడం, ఒకటి కట్ చేసేసుకోవడం, వాడుకోవడం.
ఒకవేళ మీకు కావాలంటే ప్యూరీ చేసి పెట్టుకోవచ్చు, అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నెక్స్ట్ నా మీల్ ప్రెప్లో చాలా ఇంపార్టెంట్ బనానాస్. ఇవి ఉంటే చాలు, పిల్లలకి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఒక బనానా తీసి ఇచ్చేయచ్చు. వీటితో మంచిగా ప్యాన్ కేక్స్ చేసేయచ్చు, లేదా బనానా విత్ హనీ మా పిల్లల ఫేవరెట్. ఒక బనానా కట్ చేసేసి దాని మీద హనీ చేసి పెట్టేసామంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. సో వీటిల్ని ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవడం ఎలా అంటే, పైన ఒక కాడలు ఉంటాయి కదా, దాన్ని ర్యాప్ చేసేసేయాలి. టిష్యూతో కానీ న్యూస్ పేపర్తో కానీ ఇలా ర్యాప్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసా. ఇది ఇప్పుడు చాలా రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, త్వరగా మాగిపోకుండా. అండ్ ఆ తర్వాత బ్రెడ్. సో ఇది హాఫ్ ప్యాకెట్ అయితే మా పిల్లలు లేపేశారు. సో బ్రెడ్ అయితే ఫ్రెష్గా ఉండాలి అంటే దాన్ని ఎయిర్ లోపలికి వెళ్లకుండా మనం ఇలా సీల్ చేయాలి పైన. సో బ్రెడ్ ఉంటే కూడా పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్, ఇంకా బ్రెడ్ తోటి స్నాక్స్ రకరకాలు చేసి పెట్టచ్చు. ఇది ఉన్నా కూడా మనకు ఒక రోజుకి అలా బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్కో సరిపోతుంది.
Next important eggs. ఈ ఎగ్స్ అయితే మేము డైలీ పిల్లలకైతే బాయిల్ చేసి ఇవ్వడము లేదా మేము ఆమ్లెట్ చేసుకుని తినడము ఇలా సరిపోతుంది. వెళ్ళినప్పుడు షాప్కి ఈ ఎగ్స్ ట్రే నిండా తెచ్చేసుకుంటాను. అంటే 2 ట్రేలు ఒకేసారి తెచ్చుకుంటాను. 10 to 15 days వరకు ఈ ఎగ్స్ని మంచిగా యూస్ చేస్తాము. డైలీ ఇదొకటి పిల్లలకి బాయిల్ చేసి పెట్టామంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు అండ్ ఇది ఫిల్లింగ్గా కూడా ఉంటుంది.
ఇంట్లో ఎగ్స్ ఉండడం వల్ల ఒక 2-3 డేస్ దీంతో రెసిపీస్ చేసేస్తాను.
తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది నేను ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నా. సో ఇంకొక 3 డేస్కి అలా వచ్చేస్తుంది. దీని తర్వాత నేను చేస్తానన్నమాట. సో నెక్స్ట్ టైం చేసేటప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను అన్నది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అంటే రాబోయే ముందు ముందు వీడియోస్లో. సో ఏం వేస్తే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుందో కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను.
Don't forget subscribe, okay. And next నా మీల్ ప్రెప్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది వీక్లీ వీక్లీ కంపల్సరీ చేసుకుంటూ ఉంటా. సో అదేంటంటే
పొంగల్ ప్రీమిక్స్. మా ఇంట్లో మా పిల్లలకి నాకు పొంగల్ అంటే చాలా ఇష్టం. మా వారికి ఇష్టం లేదు. మా వారికి ఈ పొంగల్ ప్లేస్లో ఉప్మా చేసి పెట్టేస్తాను. సో ఉప్మా ప్రీమిక్స్ కూడా నేను నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని తర్వాత చూపిస్తాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఈ పొంగల్ ప్రీమిక్స్కి రైస్ అలాగే మామూలుగా అయితే పెసరపప్పు తీసుకుంటాము, కానీ నేను ఇక్కడ పెసలతోటి చూపిస్తున్నాను. పెసరపప్పు కంటే ఈ పొంగలి పెసలు వేసి చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి రైస్ పెసలతోటి. సో ఫస్ట్ అయితే వీటిల్ని మంచిగా కడిగేసేసి పెసలని రైస్ని ఒక క్లాత్ తీసుకుని బాగా ఆరబెట్టేస్తున్నా. అంటే ఎండలో ఆరేయకూడదు, జస్ట్ ఒక ఫ్యాన్ కింద ఆరేసుకోవచ్చు.
ఇవి ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ పెసర్లు రైస్ రెండు వేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇందులో ఉన్న తేమ శాతం మొత్తం ఫస్ట్ వెళ్ళిపోయేలాగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఫస్ట్ ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత లో flame to medium flame adjust చేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి. దోరగా వేయించిన ఈ పెసర్లని అలాగే రైస్ని ఒక సపరేట్ బౌల్లోకి వేసేసుకొని సేమ్ అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ మైన ఆయిల్ అలాగే 1 టేబుల్ స్పూన్ మైన ఘీ అంటే నెయ్యి, ఈ రెండు కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు. మిరియాలు మోస్ట్ ఫేవరెట్ ఇందులో పొంగల్లో కదా. సో తర్వాత క్రష్ చేసుకున్న ఒక 10 జీడిపప్పు, తర్వాత ఫ్రెష్ కరివేపాకు, ఇవన్నీ కూడా వేసేసి
తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక 3 పచ్చిమిర్చిని యాడ్ చేసేసి తర్వాత పసుపు యాడ్ చేసేస్తున్నా. సో ఇవన్నీ యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రైస్ పెసలు, ఆ రెండింటిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేయాలి. మీకు ఒకవేళ ఈ పెసలు నచ్చదు, పెసరపప్పుతోటే చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ నేను ప్రీవియస్లో ఒక వీడియో చేసి పెట్టానండి పొంగల్ ప్రీమిక్స్ అని. నా ఓల్డ్ వీడియోస్లో వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. సో అది చాలా ఇంకా వివరంగా చెప్పున్నాను.
సో అదొకసారి చూడండి. ఇంకా అదంతా చల్లారిపోయిన తర్వాత ఒక 8 బాక్స్లో పెట్టేసేసి స్టోర్ చేసేసుకుంటే మనకి ఈ పొంగల్ మిక్స్ 6 మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. బట్ మనకి వీక్లో సరిపోతుంది కాబట్టి నేను తక్కువ క్వాంటిటీ చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. సో దాని తర్వాత ఇంకా మేము పొంగల్ చేసుకుంటున్నప్పుడు మా వారికి అయితే ఉప్మా చేసి ఇవ్వాలి కాబట్టి ఇంకా ఉప్మా అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్. సో ఆయిల్ వేసేసి ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, జీడిపప్పు, ఇందులో మీకు నచ్చితే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది లైట్గా రోస్ట్ అయిన తర్వాత రవ్వ, నేనైతే గోధుమ రవ్వ వాడతాను, కొంతమంది బొంబాయి రవ్వతో కూడా ఉప్మా చేస్తారు కదా. సో ఏ రవ్వ ఉంటే ఆ రవ్వ కూడా వేసేసి దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది వండేటప్పుడు జస్ట్ కొంచెం సాల్ట్, హాట్ వాటర్ వేసేస్తే మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది జస్ట్ 2 మినిట్స్లో. సో చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట.
ఈ పొంగల్ ప్రీమిక్స్, ఉప్మా ప్రీమిక్స్ మన మీల్ ప్లాన్లో ఉన్నాయంటే అసలు వీక్లో 2 సార్లు 2 రోజులు టిఫిన్ కోసం గొడవ అక్కర్లేదు. హ్యాపీగా వెళ్ళేసి రోజుకొకటి తీసేసి వండుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ ఈ ఉప్మా రవ్వలో కొంచెం hot water, little salt add చేసేసి మనం హ్యాపీగా ఉప్మా తినేయచ్చు. సో ఇంకా పొంగల్లో కూడా అంతే. పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఇంకా హాట్ వాటర్ కుక్కర్లో వేసేసి ఈ పొంగల్ ప్రీమిక్స్ కొంచెం వేసేసి కొంచెం సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఉప్మా కూడా అంతే. ఇవన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు చూపించేది ఒక ఎత్తు. అదేంటంటే దోశ, ఇడ్లీ బ్యాటర్. సో ఇవి రెండు చేసుకోవాలంటే ముందే నానబెట్టుకోవాలి పప్పు. వారానికి సరిపడా చేసి పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది, కొంతమంది 3 డేస్కి ఒకసారి అలా చేసి పెట్టుకుంటూ ఉంటారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి దోశ, ఇడ్లీ బ్యాటర్. నేనైతే వీటి పిండినైతే ఇంట్లో ప్రిపేర్ చేయను, బయట నుంచి ID company dosa and idli batter అయితే ఆర్డర్ చేసుకుంటాను. సో నేనైతే ఇప్పుడు కట్ చేసుకున్న ఫుడ్ లేదా నేను ఇప్పుడు ప్రీమిక్స్ చేసుకున్న ఫుడ్ ఇదంతా కూడా 3 డేస్కి మించి తర్వాత వాడను.
కానీ అవి 10 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ప్రీమిక్స్లో అయితే 6 మంత్స్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్ప్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ ఇదేంటంటే పిల్లలకి మనం పాలల్లో హార్లిక్స్, బూస్ట్ ఇలాంటి రకరకాల పౌడర్స్ అయితే వేసిస్తూ ఉంటాం వాళ్ళకి టేస్ట్ కోసం. కానీ నేనైతే అలా కాదు, కాజు బాదంని రోస్ట్ చేసి ఇలా ఫైన్ పౌడర్ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటా. ఇదే వాళ్ళకి పాలలో ఇస్తూ ఉంటాను అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకున్నానో కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి పిల్లలకి snacks weekly weekly separate separate snacks చేసి పెడుతూ ఉంటాను. సో ఈ వీక్కి ఇలా పాప్కార్న్ చేసి పెడుతున్నాను అనమాట. వీక్ అంటే వీక్లో 1 డే మాత్రమే పాప్కార్న్. నెక్స్ట్ ఇంకా మిగిలిన డేస్లో బనానా కానీ యాపిల్ కానీ ఇలా ఫ్రూట్స్ ఇస్తూ ఉంటాను.
ఇంకా నా
పిల్లలు అడిగేదాన్ని బట్టి కూడా స్నాక్స్ చేస్తూ ఉంటాను. అదేంటంటే పాన్ కేక్స్ అవ్వచ్చు, లేదా దోశలు కానీ గుంత పొంగనాలు కానీ ఇలా వాళ్ళు స్నాక్స్ టైంలో టిఫిన్స్ కూడా అడుగుతూ ఉంటారు. అలా వాళ్ళకి నేను చేసిస్తాను. బయట నుంచి బిస్కెట్స్ కానీ అవి కూడా తీసుకొచ్చి ఇంట్లో పెడుతూ ఉంటాను. అవి కూడా వాళ్ళు స్నాక్స్ రూపంలో తీసుకుంటూ ఉంటారు. సో ఇలా నేను స్నాక్స్కి కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. తర్వాత వచ్చేసేసి చాలా అంటే చాలా మెయిన్, ఇది ప్రతి బ్రేక్ఫాస్ట్లో మనం వాడేది పల్లీలు. ఈ పల్లీలు కనుక ఫస్ట్ డే వేయించి పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే ఎప్పుడు పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సింపుల్గా పల్లీ వేయించేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, ఆనియన్, కొంచెం చింతపండు వేసేసి మిక్సీ చేసామంటే అయిపోతుంది. నచ్చితే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే కూడా చేసేసుకోవచ్చు. వేయించిన పల్లీని స్టోర్ చేసుకోవడం ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్ అండి. సో వేయించేసి చల్లారిన తర్వాత ఇలా బాక్స్లో పెట్టేసి పెట్టేసుకోవడం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట కూడా పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ నా ఫేవరెట్ అండి, ఇది కిచెన్లో ఉంటే మాత్రం సూపర్ సూపర్.
కోవచ్చు.
అసలు కర్రీస్ ఏం లేకపోయినా ఈ పొడి మాత్రం వేసేసుకుని తినేస్తాను. ఇంతకేంటని అనుకుంటున్నారా? ఇది వచ్చేసేసి రాయలసీమ స్టైల్ పల్లీల పొడి అండి. సో ఇది ఉందనుకోండి, అసలు కర్రీస్ ఏం లేనప్పుడు జస్ట్ ఈ పొడి వేడి వేడి అన్నంలో వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని హ్యాపీగా తినేస్తాను. సో ఇప్పుడు దీని తయారీ విధానాన్ని చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలను అయితే వేసుకున్న ఒక కప్పు నిండా, దీనికి రుచికి సరిపడినంత కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నాను. దీని తర్వాత ఇందులోకి కొంచెం కారం పొడి యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు
పొడిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అదేంటంటే తెల్లగడ్డ. సో ఇది లేకపోతే అసలు టేస్టే ఉండదు. సో ఇది వేసేసి దీన్నంతా కూడా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. సో అప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒక్కసారి ఈ పల్లీల పొడిని ట్రై చేయండి. ఈ పల్లీల పొడి నేను ఎక్కువ తాలింపులలో వాడుతూ ఉంటాను. ఇది ఉందంటే ప్రతి తాలింపు చేసుకుంటూ ఉంటా. సాయంత్రం పూట చపాతీ తాలింపు అన్నట్టు ఉంటుంది మా ఇంట్లో. సో దీన్ని కూడా స్టోర్ చేయడం చాలా సింపుల్. ఒక డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసామంటే నెల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇది ఉంటే నాకు అసలు భయమే ఉండదు. ఇలా సింపుల్గా ఒక బాక్స్లో వేసేసి మూత పెట్టేసి మనం బయట పెట్టేసుకోవచ్చు. దీన్ని
ఫ్రిడ్జ్లో ఏం పెట్టనవసరం లేదు.
సో ఇదండి ఇవాళ వీడియో. సో that ఒక్కరోజు కష్టపడితే వారం అంతా కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ ఇక్కడ నేను మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతవరకు చూసేస్తున్నారు కదా, ఈ వీడియోలో మీకు బోలెడు కిచెన్ టిప్స్ దొరికాయి అనుకుంటున్నాను. ఈ వీడియో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బిజీ మామ్స్కి, వర్కింగ్ మామ్స్కి చాలా హెల్ప్ అవుతుంది. సో హడావిడి లేకుండా వారం అంతా కూడా రిలాక్స్డ్గా పనిచేసుకోవచ్చు. ఒక సాటర్డేనో లేదా ఫ్రైడే ఈవినింగ్ నుంచి ఈ వర్క్స్ మీరు స్టార్ట్ చేసేస్తే కొన్ని గంటలలో ఈ మీల్ ప్లానింగ్ అంతా కూడా అయిపోతుంది. మీల్ ప్లానింగ్ అంతా చేసుకున్నామంటే will be set 1 week అనమాట.
సో
ఇదండి ఇవాల్టి వీక్లీ mealprepation వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూస్ఫుల్ అవుతుందంటే డెఫినెట్లీ షేర్ చేయండి.
ఈ వీడియోలో మీకు.
మీకు నచ్చిన కిచెన్ టిప్ ఏంటో కూడా కమెంట్స్ చేయండి. అసలు మీరు ఇంట్లో ఎలా మీల్ ప్రిపరేషన్స్ చేసుకుంటారో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Bye.